హలో అండి, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ కుట్టేటప్పుడు మనకి ముఖ్యంగా మనకు వచ్చే డౌట్ ఏంటి, ఏ సైజు బ్లౌజ్కి మనము నెక్ ఎంత పెట్టుకోవాలి, భుజం ఎంత పెట్టుకోవాలి, ఒకవేళ నెక్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా, భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయా అనేది అయితే మనం ముఖ్యంగా ఆలోచిస్తాం, అవునా? సో బ్లౌజ్ ఏ విధంగా ఉన్నా కూడా భుజాలు అయితే జారద్దు, భుజాలు జారకపోతే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో అలాంటప్పుడు మనకి కరెక్ట్గా భుజం ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాము. మీరు ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఓకే, సో ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నా లేదంటే మీ దగ్గర ఏ సైజ్ బ్లౌజ్ ఉన్నా నేను చెప్పిన మెథడ్లో అయితే మీరు ఫాలో అవ్వండి. Okay, so first of all మనం ఏ సైజ్ బ్లౌజ్ అయినా కానివ్వండి నేను చెప్తాను చూడండి ఇక్కడ. సో ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ఉన్నాయి. అందులో ఫస్ట్ ఈ కొలత బ్లౌజ్ తోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఈ క్లాత్ పైన బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉందో మార్కింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. సో ఎంతైనా పర్వాలేదు పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కొలత బ్లౌజ్ ఉంది మనం, ఇప్పుడు దీనికి మనం భుజం ఎంత పెట్టుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి అనేది కదా మన డౌట్. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ చేతి యొక్క కింది భాగంలో మనకి ఇక్కడ కుట్టు అనేది కనబడుతుంది కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇప్పుడు ఇది ఎంత ఉంది, పదిహేను ఇంచుల నర ఉంది. పదిహేను ఇంచుల నర ఉంది కదా. ఇప్పుడు ఇది మొత్తం ఎంత వస్తుంది మనకి, పదిహేను ఇంచుల నరను రెండు సార్లు కలపండి, ముప్పై ఒక్క ఇంచు అయితే వస్తుంది. ఎందుకు కలిపినాను అంటే ముందు భాగము వెనకాల భాగం కలిపితే మనకి ఎంత వచ్చింది, ముప్పై ఒక్క ఇంచు. ఇప్పుడు ఇది ముప్పై ఒక్క ఇంచు ఉంది. సో ఇప్పుడు ముప్పై ఒక్క ఇంచు ఉన్నప్పుడు నేను ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెడుతున్నా. ఫుల్ షోల్డర్ ఐదున్నర, నెక్ ఎంత పెడుతున్నాను అంటే రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకుంటున్నా. ఇది ఎలా పాసిబుల్, మీరు ఎలా చెప్పిండ్రు అని అంటే ఏ సైజు బ్లౌజ్కైనా అప్పర్ చెస్ట్ అంటాం దీన్ని, మిడిల్ ఆఫ్ the chest అనం. చెస్ట్ యొక్క పైన భాగం, చేతి యొక్క కింద. మనం కొలతలు తీసుకున్నప్పుడు కూడా రౌండ్గా తీసుకుంటే ఈ చెస్ట్ యొక్క కొలత ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఎవరికి వచ్చినా ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోండి అంటే ఐదున్నర ఇంచులు తీసుకోండి. అదేవిధంగా నెక్ ఎంత తీసుకోవాలి, రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకోండి. ఇక్కడ ఐదున్నర తీసుకున్నాం కదా, సేమ్ ఇక్కడ ఐదున్నర తీసుకుని చంక డౌన్ కి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్ లో మనకి ఏమొస్తుంది, చంక కొలత వస్తుంది, దాని గురించి వదిలేసేయండి. ఇక్కడ నెక్ ఇక్కడ వరకు ఉంది అనుకోండి, ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ కూడా రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని ఫస్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసిన తర్వాత డీప్ కావాలి అని అనుకుంటే ఈ మూల దగ్గర నుండి రెండు ఇంచులకు తీసేసుకొని సైడ్కి హాఫ్ ఇంచ్ తీసుకోండి. డీప్ కావాలి అనుకుంటే, డీప్ వద్దనుకుంటే పావు ఇంచు, అసలే డీప్ వద్దనుకుంటే ఈ స్క్వేర్ బాక్స్ లోపనే రౌండ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే మనకి నెక్ కొలత ఎంత వచ్చింది, రెండు పాయింట్ రెండు ఇంచులు వచ్చేసింది. కానీ కొందరు మనల్ని ఏం అడుగుతారు, నాకు భుజం అనేది తక్కువ ఉండాలి, భుజం అనేది తక్కువ ఉండాలి, గల్లా అనేది షోల్డర్స్ అనేవి జారద్దు అని చెప్తారు. అప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అంటే సేమ్ ఇదే కొలత వాళ్ళకి ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉన్న అప్పర్ చెస్ట్ వాళ్ళకి నార్మల్గా అయితే ఐదు పాయింట్ ఐదు, నెక్ వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకోవాలి. కానీ స్పెషల్ కేస్ ఎవరు, భుజం అనేది జారకుండా షోల్డర్ అనేది తక్కువ ఉండాలి. అప్పుడు సేమ్ ఇదే వాళ్ళకి ఐదు ఇంచులు, ఇక్కడ వచ్చేసి రెండు పాయింట్ ఐదు ఇంచులు తీసుకోవాలి. ఇదేంటి మీరు ఏం చెప్పిండ్రు, భుజాలు అనేవి జారద్దన్నారు, కానీ భుజ ఇది ఎక్కువ పెట్టిండ్రు అనే కదా మీ డౌట్. అయినప్పటికీ కూడా మీకు జారవు. ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాం మనం, ఐదు పాయింట్ ఐదు ఇంచులు తీసుకున్నాం కదా. దీన్ని ఏం చేయాలి అంటే ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని నెక్కు వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోండి. సారీ రెండు పాయింట్ ఐదు, టూ అండ్ హాఫ్. అప్పుడు మనకి ఇక్కడ భుజం ఎంత వస్తుంది, ఇక్కడ ఖర్చు కోసం భావించిపోతుంది, ఇక్కడ కుట్టు కోసం. ఇక్కడ ఇది ఎంత వస్తుంది మనకి భుజము వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఈ విధంగా తీసుకోండి. మరి భుజాలు జారవా అంటే భుజాలు జారితే కనుక మీకు డౌట్ ఉంటే ఇక్కడ నుండి ఇలా క్రాస్లో తీసేసుకోండి. అర్థమైందా? ఇప్పుడు నేను ఏమేం చెప్పినాను, ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉన్న ఎవరికైనా నార్మల్గా కుదరాలి అనుకుంటే ఈ మోడల్లో తీసుకోండి. కానీ ఇప్పుడు నార్మల్గా హీరోయిన్స్ లాగా షోల్డర్స్ అనేవి తక్కువ ఉండి నెక్ అనేది ఫుల్ డీప్ ఉండి భుజాలు అనేవి అస్సలు జారద్దు అని అనుకున్న వాళ్ళు ఐదు ఇంచులు రెండు పాయింట్ ఐదు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇది చూడండి, భుజం ఎంత ఉంది, సరిపోతుందా సరిపోదా చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో సైజ్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంకో సైజ్ వచ్చేసి ఇది ఉందనుకోండి. దీని యొక్క అప్పర్ చెస్ట్ కొలత ఏ విధంగా చూసుకోవాలో మీకు తెలిసింది కదా. ఇప్పుడు చూడండి, అప్పర్ చెస్ట్ కొలత ఇక్కడ నుండి ఇక్కడికి చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇది ఎంత ఉంది, పద్దెనిమిది ఇంచులు ఉంది. పద్దెనిమిది ఇంచులను డబుల్ ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది, థర్టీ సిక్స్ ఇంచెస్ వస్తుంది. సో థర్టీ సిక్స్ వచ్చింది. ఇది కొంచెం పెద్దవాళ్ళది. అబ్జర్వ్ చేయండి, మీకు నెక్ అనేది రౌండ్గా తక్కువ ఉంది. అప్పుడు ఎంత తీసుకోవాలి అంటే సేమ్ అంతే తీసుకోండి. ఐదు పాయింట్ ఐదు ఇంచులు తీసుకోండి, రెండు పాయింట్ రెండు ఇంచులే తీసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఒక కొలత బ్లౌజ్ అనుకోండి, దీని కొలత ఎంత ఉందో చూద్దాం. సో మ్యాక్సిమం మనకు వచ్చే కొలత ఇదే సైజులో వచ్చేస్తే ముప్పై ఒకటి నుండి నలభై. ఇది చూడండి పదిహేడు, పదిహేడు రెండుల ముప్పై నాలుగు, అంటే ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలోనే ఉంటుంది. ఒకవేళ ఇంకా పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి, ఇక్కడ అప్ప చెప్పాలంటే నా దగ్గర ఉన్న బ్లౌజులన్నీ ఈ ఈ కొలత మధ్యలోనే ఉన్నాయి, ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలోనే ఉన్నాయి. ఇది ఒక్కసారి చూద్దామా అండి, ఇది ఎట్లుంది. సో ఇక్కడ నుండి ఇక్కడ వరకు చూస్తే ఇది ఎంత ఉంది చూడండి. ఇది చూసుకునేటప్పుడు భుజాలు అనేవి ఇట్లా కరెక్ట్గా పెట్టి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, పదిహేడు ఇంచుల కంటే కొంచెం ఎక్కువనే ఉంది, పదిహేడున్నరకు ఎక్కువనే ఉంది. అంటే దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటున్నా కూడా ముప్పై ఐదున్నర వస్తుంది.
సో చూసిండ్రు కదా, నా దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ అన్ని ఈ కొలత మధ్యలోనే ఉన్నాయి. ఒకవేళ మీకు ఇక్కడ కొలుచుకున్నప్పుడు ఇట్లా ఇక్కడ ఇరవై రెండు ఇరవై మూడు వచ్చింది అనుకోండి, ఇరవై రెండు వచ్చినప్పుడు ఎంత, దీన్ని ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది, నలభై ఇంచులు అయితే వస్తుంది. అవునా? అంటే నలభై ఇంచుల కంటే ఎక్కువ ఉన్న బ్లౌజులకి, నలభై ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మనం ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, నెక్ వచ్చేసి రెండు పాయింట్ ఐదు రెండు పాయింట్ ఏడు ఇంచులు తీసేసుకోండి. సో ఎంత తీసుకోండి చూడండి, ఒకవేళ అప్పర్ చెస్ట్ కొలత నలభై కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసేసుకోవాలి, నెక్ వచ్చేసి రెండు పాయింట్ ఏడు ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ ఈ సైజు బ్లౌజ్ వాళ్ళు కూడా నాకు షోల్డర్ అనేది తక్కువ కావాలి అని అనుకుంటే, ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ మెథడ్ ఉంది చూడండి, ఇది ఎవరికైనా నార్మల్గా ప్రతి ఒక్కరికి కుదురుతుంది. కానీ కొందరు ఏమంటారంటే భుజాలు తక్కువ ఉండాలి, నెక్ డీప్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ ఐదు ఇంచులు, నెక్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. ఫుల్ షోల్డర్ అంటే తెలుసు కదా, ఇది ఇందులోనే ఖర్చుతో కలిపి ఖర్చుతో కలిపి ఫుల్ షోల్డర్. ఇక్కడ నెక్ వచ్చేసి మనం మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒకవేళ చిన్న పిల్లలకి అంటే మనకి అప్పర్ చెస్ట్ కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే వాళ్ళకి నార్మల్గా తక్కువనే బ్లౌజెస్ కుడతాం. ఒకవేళ లాంగ్ ఫ్రాక్కి కూడా బాడీ అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా, అప్పుడు మనకి ఇదైతే యూజ్ అవుతుంది. ఈ థర్టీ అప్పర్ చెస్ట్ కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఐదు ఇంచులు తీసుకోవాలి. మరి నెక్ ఎంత తీసుకోవాలి అంటే రెండు ఇంచులు. ఏ విధంగా అంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ ఉంటుంది చూడండి, ఇది ఇది ఐదు ఇంచులు, నెక్ వచ్చేసి మనము రెండు ఇంచులు తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కానీ ఇక్కడ కూడా కొందరు డీప్ కావాలి అనుకున్నా కూడా భుజం వచ్చేసి ఫుల్ షోల్డర్ ఇంతే ఉంచండి, ఇది వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ పెట్టుకోండి. ఎవరికి షోల్డర్ అనేది తక్కువ ఉండి కొంచెం డీప్ కావాలి అనుకున్న వాళ్ళకు. కానీ వీళ్ళకి భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే మొత్తం బోన్స్ లాగా ఉంటాయి కాబట్టి జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఈ సైజ్ వాళ్ళకి కుట్టడమే కొంచెం ఇబ్బంది, మిగతా వీళ్ళందరికైతే మనం కుట్టగలుగుతాం. ఓకే, అర్థమైందా? ఇది కనుక మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Okay, thank you.